ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి. ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. మధ్య మధ్యలో ఇలాంటి నాకు తెలిసినప్పుడు టిప్స్ అవి చెప్పేస్తూ ఉంటాను. ఫుల్ వీడియో చూడకుండా అక్కడక్కడ చూసారంటే మీరు మిస్ అయిపోతూ ఉంటారు. అందుకని వీడియో పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఒకవేళ బోర్ కొట్టింది అనుకోండి, కొంచెం 2x లోనే ఎంతో స్పీడ్ పెంచేసుకుని చూసేసేయండి, సరేనా?
మొత్తం మీద లగేజ్ ఇట్లా అయ్యింది. ఎంత లగేజ్? 1 2 3 4 5 6 7 8.
కొంచెం స్పైసీగా కావాలని అడిగారు అనమాట. ఇది నేను ఎక్కడికి పంపిస్తున్నాను ఏంటి అనేది మీకు షేర్ చేసుకుంటాను. ఫుల్ వీడియో అయితే చూడండి, ఓకేనా? మనకు వచ్చేస్తుందండి. అయినా సరే నేను ఇందులో వేసాను మళ్ళీ. ఇది పిచ్ అంటే ఇలా ఉంటుంది అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ట్రెడిషనల్ రెసిపీ అండి, సాంప్రదాయమైన వంటకం, ఎప్పటి తరతరాల నుంచి వచ్చిన సాంప్రదాయమైన వంటకము. పెళ్లిళ్ళప్పుడు శుభకార్యాలప్పుడు ఖచ్చితంగా చేసుకుని తీరుతారనమాట. అదేనండి పనసపొట్టు కూర. పనసపొట్టు ఆవపెట్టి కూర చేసుకుందాము, చాలా రుచిగా ఉంటుంది. పనసపొట్టుని శుభ్రంగా మనం, నేను ఫ్రీజర్లో పెట్టుకున్న పనసపొట్టు అనమాట, అదే మీకు చూపిస్తున్నాను నేను. ఫ్రెష్గా ఉన్నదైనా చేసుకోండి చక్కగా. మీరు పనసపొట్టు మీకు దొరకని పక్షంలో సీజన్లో దొరుకుతుంది కదా, దొరికినప్పుడు మీరు స్టోర్ చేసేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఐస్ కట్టేస్తుంది ఫ్రీజర్లో పెడితే. అది తీసుకొచ్చి నీళ్ళలో వేసేయండి. ఒక అరగంట వదిలేస్తే ఆ ఐస్ అంతా కరిగిపోతుంది. నీళ్ళంతా వంపేసి మళ్ళీ మనకి సరిపడా నీళ్లు పోసుకుని, మంచి నీళ్ళు పోసేసుకుని, కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని కుక్కర్లో పెట్టేసుకోండి. కుక్కర్లో పెట్టేస్తే 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసేయండి. ఆపేసిన తర్వాత చూసారా ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. దీన్ని ఇలా పిండేయాలన్నమాట. నీరంతా వచ్చేటట్టుగా పిండేసుకోవాలి, పొడి పొడిగా పిండేసుకోవాలి. దీంతో మనం అద్భుతమైన సూపర్ టేస్టీగా ఉండే కూర చేసుకుందామండి. చాలా అద్దరిపోతుంది అనమాట. మనకి ఆంధ్ర స్పెషల్, గోదావరి స్పెషల్ అండి. గోదావరి వాళ్ళ వంటలు అంటే మామూలుగా ఉండవు కదా, అందుకని గోదావరి స్పెషల్ రెసిపీ చేస్తున్నాను. అయితే ఈ రెసిపీ అనేది చాలా రోజులైందండి, మన ఛానల్లో ఉంది, వారణాసి వంటల ఛానల్లో ఉంది, కానీ చాలా రోజులు అయిపోయింది. కానీ ఈ రోజు మళ్ళీ చేస్తున్నాను. మీరు అందరూ మర్చిపోయి ఉంటారని చెప్పి మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేద్దామని చెప్పి, తెలియని వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదండి, ఆ కొత్త వాళ్ళకి మళ్ళీ పరిచయం చేద్దామని చెప్పి ఈ రోజు నేను ఎటు చేస్తున్నానని చెప్పి మళ్ళీ వీడియో చేసి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. రుచి అయితే సూపర్ గా ఉంటుందండి, ఇంకా తిరుగులేదు. మన ఆవు పెట్టిన కూరలకి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఒక 3 రోజులైనా పాడైపోకుండా ఉంటుంది. అయితే దీన్ని నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు నేను వివరంగా చెప్తాను. ఇదంతా శుభ్రంగా చల్లగా అయిన తర్వాత కాస్త ఇదంతా నీరంతా పిండేసుకుని ఒక దాంట్లో పెట్టుకోవాలండి. మీకు 2 రకాల పనసపొట్టు ఉంటుందండి. ఇందులోను మెత్తగా ఉన్న పనసపొట్టు ఒకటి ఉంటుంది, కొన్ని ఏమో రంపం పొట్టులాగా ఉంటాయి. ఎంత ఉడికినా కూడా చక్కగా చూసారా ఎంత పొడి పొడి పొడిగా వస్తుంది అనమాట కూర. ఇది చాలా పొడి పొడిగా ఉంది. మీకు మెత్తగా ఉన్నదైతే ఒక్క విజిల్ రానివ్వండి అంతే, ఎక్కువ రానిచ్చారంటే కనుక ముద్దలాగా అయిపోతుంది. అది మాత్రం చూసుకుని మీరు చేసుకోవాల్సిందే. రంపం పొట్టులా ఉన్నది ఒక 4 విజిల్స్ వచ్చినా కూడా అసలు ముద్ద అయిపోయే ఛాన్స్ ఉండదండి. అదే కనుక వేరే ఇంకో రెండో రకం కాయ అయితే కనుక ఆ కాయని మీరు కనుక్కుని తెచ్చుకోవాలన్నమాట.
రెండు రకాల కాయలు ఉంటాయి. అంటే నేను బాగా అనుభవం మీద చెప్తున్నాను నేను. అలాంటి కాయలు అయితే కనుక విడిగా ఉడకబెట్టుకుంటే బెటర్ అండి. కుక్కర్లో పెట్టేదానికంటే విడిగా ఉడకబెట్టుకుంటే మనకి పదునుగా ఉడుకుతుంది. ఇది ముద్దగా అయిపోతే కూర అంతగా బాగుండదు, కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అలాంటి రెసిపీని ఈరోజు మనం చేసేసుకుందాము. గోదావరి స్పెషల్, అమలాపురం స్పెషల్. మీకు నచ్చుతుందా? మీలో ఎంతమందికి నచ్చుతుందో కామెంట్లో తెలియజేయండి. ఈ పనసపొట్టు ఆవు పెట్టిన కూర ఎంతమందికి నచ్చుతుందో అంతమంది ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ అనే ఒక ఆప్షన్ ఒకటి ఇచ్చాడండి. ఆ హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానికి కింద ఒక నల్లటి అక్షరాలతోటి పాయింట్స్ అవి ఉంటాయి. ఆ పాయింట్స్ మీద టచ్ చేశారనుకోండి, మన ఛానల్లోకి పాయింట్స్ యాడ్ అవుతాయి అనమాట. దానివల్ల మన ఛానల్ కొంతమందికి కనిపించే అవకాశం ఉంటుంది. అది మీ వల్లే అవుతుంది. మీరందరూ చేయడం వల్లే మన ఛానల్ కొంచెం పైకి వస్తుంది. ఇప్పటి వరకు మీరు చాలా వరకు సపోర్ట్ చేశారండి. మీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా ఇట్లాంటి సపోర్ట్ చేసి మన ఛానల్ కొంచెం ముందు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. మన వారణాసి వంటల ఛానల్ ఇంకొక 10 మందికి, 20 మందికి, 100 మందికి అలా రీచ్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇదంతా నేను పిండేసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నేను దేంతో చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా?
ఐస్ పనస పొట్టు చూసారా, ఫ్రీజర్లోంచి తీసిన పనస పొట్టు అండి. ఈ పనస పొట్టుతో మనం సూపర్ టేస్టీగా ఉండే కూర చేసుకుందాం, సాంప్రదాయమైన కూర చేసుకుందాం అండి. ట్రెడిషనల్ పనసపొట్టు కూర. ఇది ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో నీళ్ళల్లో వేసేస్తే ఈ ఐస్ అంతా కరిగిపోతుంది. చూసారా, ఐస్ ఉంది మొత్తం. మనం ఫ్రీజర్లో పెట్టాం కదా, ఫ్రీజర్లో పెట్టింది ఐస్ ఉందన్నమాట. ఈ ఐస్ మొత్తం కరిగిపోతుంది ఇట్లా ఐస్. ఐస్ ఏదైతే ఐస్ కట్టేసిందో ఐస్ కట్టింది మనం ఇలా నీళ్ళలో వేసేసుకున్నాం కదండి, శుభ్రంగా కరిగిపోయింది. దీన్ని ఒకసారి నీళ్ళన్నీ వంపేసి మంచి నీళ్ళు పోసుకుని కుక్కర్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి.
చూసారా, ఇది చక్కగా నీళ్ళంతా పిడి చేసుకుని పెట్టుకున్న పనస పొట్టు. చూడండి పొడి పొడిగా ఎట్లా వస్తుందో. ఇట్లా ఉంటే కూర సూపర్గా ఉంటుందండి. ఈ పనస పొట్టు కదా, ఎంత ఉడికించినా ఇలా పట్టుకునేటప్పటికి జిగురుగా ఉంటుంది, కాస్త జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అయితే మనం స్టవ్ వెలిగించేసుకుందామండి.
దీంట్లో ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందామండి. ఇది ఆయిల్ దీంట్లో నేను వడియాలు వేయించాను. ఎలాగో మనం ఈ కూరలో చిట్టి వడియాలు అలాంటివి వేసుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఆ వడియాలు వేయించిన ఆయిల్ ఇది ఆయిలే కాబట్టి నేను ఇది వాడేసుకుంటాను. దీంట్లో ఎలాగో పనసపొట్టు కూరలో వడియాలు అవి వేసుకుంటామండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఇవి వేయట్లేదు నేను, ఆ వడియాలు వేయించిన ఆయిలే కాబట్టి నేను దీంట్లోకి యూజ్ చేసేసుకుంటున్నాను. ఇది పులిహోర ప్రీమిక్స్ అని చెప్పాను కదండి. ఇది దీంట్లో వేసిన పోపు మీకు మెత్తపడిపోతుంది అని అనుకునే వాళ్ళు ఇప్పుడు కొద్దిగా పోపు పెట్టేసుకోండి. కొంచెం ఆవాలు లేకపోయినా మినపప్పు శనగపప్పు పోపు వేయించేసుకుని మీరు చేసుకుంటే కరకరలాడే వాళ్ళకి అలా చేసుకోండి. నాకేం అట్లా అవసరం లేదు, ఇది వేసేసుకుంటాను అనమాట. పోపు ఇంక వెయ్యను నేను. ఈ మెత్తగా ఉన్నా సరే ఎట్లా ఉన్నా సరే మాకు ఇష్టమే, మెత్తగా ఉంటేనే ఇష్టము, అందుకని నేను ఇదే యూజ్ చేస్తాను. ఈ పోపు అయితే వేయట్లేదు. కాకపోతే దీంట్లో మనకి కొంచెం స్పైసీగా కావాలని అడిగారు అనమాట. ఇది నేను ఎక్కడికి పంపిస్తున్నాను ఏంటి అనేది మీకు షేర్ చేసుకుంటాను. ఫుల్ వీడియో అయితే చూడండి, ఓకేనా. దీంట్లో నేను కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి, ఎండుమిరపకాయలు వేయట్లేదు. ఎండుమిరపకాయల బదులు మనం కారం యూజ్ చేద్దాం. అలాగే కరివేపాకు అండి, కరివేపాకు వేస్తే మన కంటికి మంచిది. జుట్టు చూసారా పొడుగయ్యింది, అది వరకు ఇంతే ఉండేది, ఇప్పుడు ఇంత పొడుగయ్యింది. దీనివల్ల మనకి కరివేపాకు వల్లేనండి అంతాను. మీరు కూడా కరివేపాకు వాడేసేయండి. సింపుల్, కొద్దిగా తడిగా ఉంది కరివేపాకు. పచ్చిమిరపకాయలు వేగాలండి బాగా. కరివేపాకు పచ్చిమిరపకాయలు తడి లేకుండా వేయించుకోండి, ఎందుకంటే నిలవ ఉండాలి కాబట్టి నేను నిలవ ఉండడం కోసమని చేస్తున్నాను అనమాట. ఇది 3 డేస్ హ్యాపీగా ఉంటుంది బయట పెడితే. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులైనా వేసుకోవచ్చండి. ఇదిగోండి కనిపించిందా, అంట్లోకి వస్తుంది. ఇలా వేగిపోవాలన్నమాట. చక్కగా వేగిపోయింది. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ కొంచెం పులిహోర మిక్స్ వేసేద్దామండి. ఈ పులిహోర ప్రీమిక్స్ ఉంది కదా, ఈ కూరకి ఎంత కావాలో అంత చూసుకుని వేసేసుకోవడమే. నేనైతే ఇది కొంచెం ఉంచేసాను, చూద్దాం, చూసుకుని వేసుకుందాం. కూర వేసిన తర్వాత తెలుస్తుంది. సారీ, పచ్చిమిరపకాయలు గొట్టులు వస్తుంది బాగాను. అయితే మీరు ఏం చేస్తారంటే నేనేం చెప్పగలుగుతాను? మీరు ఏం చేస్తారంటే దీంట్లో నేను జీడిపప్పు వేయలేదు. జీడిపప్పు వేసుకునే వాళ్ళు జీడిపప్పు వేసుకోండి, బాదం పప్పు వేసుకునే వాళ్ళు బాదం పప్పు వేసుకోండి. నేనైతే పల్లీలు వేసి చేశాను. అదే వేరుశనగ గుళ్ళు వేసి మనం పులిహోర మిక్స్ ప్రీమిక్స్ చేసుకున్నాం. అలాగే పులిహోర ప్రీమిక్స్ లో మనకి ఇది కూడా వేసుకోవచ్చు, వేరుశనగ గుళ్ళు కాకుండా వేరుశనగ గుళ్ళు, తర్వాత బాదం పప్పు, అలాగే జీడిపప్పు, నూలుపప్పు ఇవన్నీ కూడా వేసుకుని చేసుకోవచ్చు. మేము ఇష్టాన్ని తగ్గట్టుగా చూసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇట్లా వేయించుకున్నాం, చక్కగా వేగుతుంది. ఇది ఆల్రెడీ బాగా ఉడికించేసుకున్నాం, కానీ మనకి ఇంకా కొంచెం నీళ్ళు ఉండాలి కాబట్టి ఇప్పుడు మనం చేసుకునేటప్పుడు కూడా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. అయితే ఎక్కువసేపు అవసరం లేదండి. ఇది ఉంది కదా, ఇది దీన్ని దీంట్లో వేసేద్దాం. చూసారా, పొడి పొడి పొడిగా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చెప్తాను ఒక నిమిషం, కంగారు ఆగదు నాకు. చూసారా, దాపరికాలు ఏముండవు, కంగారు ఆగకుండా అన్ని ముందే చెప్పేస్తాను. సస్పెన్స్ లో పెట్టి చివరి వరకు చెప్పలేనండి, ముందే చెప్పేయాలన్నీ. ఇప్పుడు మనం దీనికి సరిపడా ఉప్పు వేసేసుకున్నాము. అంటే కొంచెం తగ్గించే వేసాలండి. మనం అన్నం కలుపుకునేటప్పుడు కొద్దిగా అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవచ్చు, పులిహోరలో కలుపుకున్న అయితే. అలాగే ఇప్పుడు దీంట్లో కూడా దీనికి సరిపడా మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా వేసుకుని తర్వాత కావాలంటే చూసుకుని వేసుకోవచ్చు అనమాట. ఉప్పు వేసేసాము. తర్వాత కొంచెం పసుపు కూడా వేద్దామండి. ఏది పసుపు డబ్బా అక్కడే పెట్టుకున్నా. అన్నీ ఉన్నాయండి, పసుపు వేయకపోయినా పర్వాలేదు, అందులో ఉంటాయి కాబట్టి వేయాల్సిన అవసరం లేదు. కానీ నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మీరు అక్కర్లేని వాళ్ళు, వద్దనుకున్న వాళ్ళు అసలు ఏం అవసరం లేదు. ఇది పేస్ట్ చేసేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. కాస్త సేపు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట పొడి పొడిగా. ఇదిగోండి, నాకు మరి పిచ్చి పీక్స్ లో ఉందంటే ఇదే. ఇంకో అసలే ఈ డబ్బా మూత తీసేటప్పటికి ఇంగు వాసన గుమ్మనిగా వచ్చేస్తుందండి. అయినా సరే నేను ఇందులో వేసాను మళ్ళీ. పిచ్చి అంటే ఇలా ఉంటది అనమాట. ఈ కూర ట్రావెల్ చేస్తుందండి, అందుకని జాగ్రత్తగా శ్రద్ధగా చేసుకోవాలి. కాబట్టి కాస్త కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే నిలవ ఉంటుంది. ఈ కూరల్లోకి పోపులు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. దీంట్లోకి కాస్త కొంచెం పోపు తక్కువగా కనిపిస్తుంది. కాకపోతే ఇది నేను పంపించే వాళ్ళకి, నేను వేరే వాళ్ళకి పంపిస్తున్నాను, వాళ్ళకి పోపులు ఎక్కువ తినరు అనమాట. అందుకని పోపు తగ్గించి వేశాను. వాళ్ళకి రుచిగా చేయాలి కదండి, ఎవరికి ఇష్టం ఉన్నట్టుగా అలా చేయాలి కదా, అందుకోసం అని చెప్పి నేను దీంట్లో పోపు తగ్గించాను. మామూలుగా నేనైతే ఇంట్లోకైతే చాలా ఎక్కువ వేస్తా పోపులు. మా అమ్మాయికి పోపు ఇష్టం, మా అల్లుడికి పెద్దగా పోపులు ఇష్టం ఉండవు.
ఇందాక కాచి నూనె వేసేసాను కదా, వడియాలు వేయించిన ఆయిల్, ఇప్పుడు మామూలు నూనె వేస్తున్నాను. సరిపోతుందండి, అంతకుమించి ఇంకా వద్దు. పెద్ద బ్రహ్మాండం ఏం లేదండి, చక్కగా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ మిక్స్ ఉంటే కనుక, పులిహోర మిక్స్ ఉంటే కనుక ఇక రాదు అనే బాధ ఏం లేదు. అది తీసుకెళ్ళి దీన్ని ఏమో కొద్దిగా ఆయిల్లో వేసేసేది, అది కూడా మిక్స్ పులిహోర మిక్స్ వేసేసేది, అంతే ఈజీ సింపుల్గా అయిపోద్ది. కాకపోతే కాసేపు ఇది ఇలా వేయించుకోవాలండి. మనకి పనస పొట్టులో ఉండే పచ్చిదనం అంతా పోవాలన్నమాట. తడిగా ఉంటుంది కదా, అదంతా కొంచెం ఎగిరిపోవాలి. అప్పటిదాకా వేయించుకుంటేనే మనకి రుచిగా ఉంటుంది, నిలవ కూడా ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి. వంట చేసేది అనేది దాంట్లో కొద్ది కొద్దిగా చిన్న చిన్న టిప్స్ అనేది తెలుసుకుంటే వంట చేయడం ఈజీగా వస్తుంది. ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. మధ్య మధ్యలో ఇలాంటి నాకు తెలిసినప్పుడు టిప్స్ అవి చెప్పేస్తూ ఉంటాను. ఫుల్ వీడియో చూడకుండా అక్కడక్కడ చూసారంటే మీరు మిస్ అయిపోతూ ఉంటారు. అందుకని వీడియో పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఒకవేళ బోర్ కొట్టింది అనుకోండి, కొంచెం 2x లోనే ఎంతో స్పీడ్ పెంచేసుకుని చూసేసేయండి, సరేనా? అయితే ఇప్పుడు ఇది నేను కొంచెం టేస్ట్ చేస్తానండి. దీంట్లో ఏమైనా అడ్జస్ట్ చేయాలంటే నేను అడ్జస్ట్ చేసేసుకుంటాను. ఇంకా పులుపు అది కావాలనుకుంటే ఇది చేస్తాను. నేను అయితే కారం వేయలేదు, మర్చిపోయాను. ఇందులోను కారం వేస్తాను. ఎండుమిరపకాయలు వేయలేదు, ఒకటి వేయాలనుకున్నాను, దానివల్లే మర్చిపోయినా కొంచెం. ఇందులో ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు అయితే వేయలేదు, దీంట్లో వేసిందే మనం పులిహోర దాంట్లో వేసింది ఎండుమిరపకాయలే. ఇప్పుడు దీనికి ఎర్రకారం అండి, ఇది నేను గోంగూర పచ్చడికి వేయించిన మిరపకాయలు పొడి అనమాట. ఈ పొడి ఇందులో వేసేసుకుంటాను నేను. ఇంక ఇక్కడితోటి సమాప్తం అయిపోతుంది. మళ్ళీ వేయించుకుని పెట్టుకుంటే మళ్ళీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఇది అయిపోయింది. అలాగే ఇంకో కొద్దిగా కూడా వేద్దామండి, సరిపోతుంది. కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పాను కదా, స్పైసీ కోసం కొంచెం ఇంకా 3 మ్యాంగోస్ కారం వాడేస్తున్నాను. సరిపోతుందిలేండి. ఒకసారి ఇలా కలుపుకుని <laughs> వాసన భలేగా ఉంది. I think కొంచెం సాల్ట్ తక్కువ అయి ఉండొచ్చు. సాల్ట్ తక్కువైతే అంత ఎక్కువగా వాసన రాదు, వస్తుంది కానీ కొంచెం ఇంగు వాసన వస్తుంది. కానీ ఈ వాసన రావాలంటే కొంచెం కొంచెం సాల్ట్ పడుతుంది, కొద్దిగా వేద్దాం.
ఇంతేనండి, ఈ మాత్రం వేస్తే అదిరిపోతుంది, ఇంకా పర్ఫెక్ట్. కాసేపు సాల్ట్ వేసాం కదండి, ఇలా కలిపేసేసుకుందాము. మొత్తం కూర అంతా కలిసేటట్టుగా కలిపేసుకోండి చక్కగాను. ఇంత వివరంగా చెప్పేది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకి వచ్చిన వాళ్ళ కోసం అయితే కాదు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఎలాగో చేసుకుంటారు, తెలియని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసే వంట చేసే వాళ్ళు ఇలాంటి ఆకుకూరలు ఎలా చేయాలి అని చెప్పి వాళ్ళకి ఉంటుంది కదండి, చేయడం రాకపోవచ్చు బహుశా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి తెలుస్తుందని నేను ఇంత వివరంగా చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూసేసేయండి. మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చాలా సన్నం సెగని చక్కగా నిదానంగా వేగాలి, ఉడకాలి. ఉడికిన తర్వాత ఆ పచ్చిదనం అంతా పోవాలి చెప్పాను కదా నేను, పనసపొట్టులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు మనం ఇట్లాగా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఫైనల్గా ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకా పర్ఫెక్ట్గా ఉందండి, రుచి అయితే సరిపోయింది, ఇంకా డౌటే లేదు, తిరుగులేదు. ఇదంతా తీసుకుని నేను మళ్ళీ దీన్ని దాచేసుకుని మళ్ళీ స్టోర్ చేసుకుంటాను, లోపల పెట్టేస్తాను. ఇదిగో చూడండి, నేను నిదానంగా లో ఫ్లేమ్లోనే మాత్రం పెట్టుకోండి, హై పెట్టేస్తే మాడిపోతుందండి. మాడిపోకుండా మనం జాగ్రత్తగా చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇదంతా చక్కగా ఉడికిన తర్వాత బాగా చల్లగా అయిన తర్వాత మనం ఆవు పెట్టుకోవాలండి, అది చూపిస్తాను.
ఇదిగోండి, బాగా చల్లగా అయిన తర్వాత మనం ఆవ పెట్టుకోవాలని చెప్పాను కదా! చల్లగా అయిపోయిందండి ఇది. ఇదిగో చూసారా, పొడి పొడిగా అయిపోయింది. చాలా చల్లగా అయిపోయింది. చేత్తో కూడా ముట్టుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు మనం దీంట్లో ఆవ పెట్టుకోవాలి. ఆవ అనేది రుబ్బుకుని పెట్టుకుంటారండి. నీళ్ళల్లో నానబెట్టుకుని ఆవాలు, ఎండుమిరపకాయలు నీళ్ళలో నానిన తర్వాత ఒక పావుగంట 2 నిమిషాలు నానిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బేసుకొని ఆ ముద్దని ఈ కూరలో కలుపుకుంటారనమాట. అప్పుడు ఆవఘాటుతోటి భలేగా ఉంటుందండి. సూపర్‌గా ఉంటుంది. కానీ నేనిప్పుడైతే అలా నానబెట్టి చేసిన దాంతో చేయట్లేదు. ఆవాల పొడి వేస్తున్నాననమాట. 3 మ్యాంగోస్ పొడి నా దగ్గర ఉంది. ఆవా పొడి. ఆ పొడి 2 టీ స్పూన్లు వేసుకున్నాననమాట. మీ కూరకు తగినట్టుగా చూసుకొని వేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీకి 2 టీ స్పూన్లు వేసుకున్నాను. నానబెట్టి రుబ్బింది ఎందుకు వేయలేదు అంటే కనుక ఇది నాకు నిలవుండాలండి. ఒక 3 రోజులైనా నిలవుండాలి. అందుకని చెప్పి నేను ఇలా వేసుకున్నాననమాట. పొడి వేసుకుంటే నీరు తడి అనేది తగలదు కదా! అందుకని కూర నాకు నిలువ ఉంటుందని చెప్పి వేసుకున్నాను. ఇదైతే నేను మా అమ్మాయికి ఇచ్చిన కూరండి. మా అమ్మాయి అయితే కెనడా వెళ్తుందండి. కెనడా వెళ్తుంది కాబట్టి జర్నీలో అంతా మొత్తం 24 అవర్స్ జర్నీ. తర్వాత మొత్తం మీద 3 డేస్ అండి. ఇది వండి నేను బుధవారం చేశాను కూరని. ఇంట్లో మరి 1 డే ముందు చేస్తాం కదండీ ట్రావెల్ టైంలోకి. బుధవారం చేస్తే బుధవారం, గురువారం, శుక్రవారం నైట్‌కి చేరుకుంది. నైటు అప్పుడు ఇది ఓపెన్ చేస్తుందనమాట. అదే చూపిస్తాను మీకు నేను. అక్కడికెళ్ళిన తర్వాత బావుందని చెప్పి ఒక చిన్న వీడియో తీసి పెట్టిందనమాట. అమ్మ చాలా చాలా బావుంది. సూపర్‌గా ఉంది. అస్సలు పాడవలేదు. మేము భలే ఎంజాయ్ చేసాము అని చెప్పి అని నాకు చిన్న వీడియో షేర్ చేసిందనమాట. చూసారా ఇలా ఓపెన్ చేసి వేస్తుంది. నేను ఇది సిల్వర్ ఫాయిల్‌లో వేసాననమాట. సీల్ చేయలేదండి. రబ్బర్ బ్యాండ్ పెట్టాననమాట. కొంచెం లూజ్‌గా ఒక 2, 3 రౌండ్‌లు వేసి పెట్టాననమాట. వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా పిల్లలకి కూడా ఇలా పంపించి వాళ్ళు తృప్తిగా తింటే అదే కదండీ మనకు కూడా కావాల్సింది. మనం కూడా ఆనందంగా ఉంటాం. వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
Yes.
ఇదండి. వాళ్ళకి పంపించాను. నాకు కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుచి మాత్రం సూపర్‌గా ఉందండి. ఈ పులిహోర మిక్స్ ఒకటుంటే చాలండి. కూరలు మనం చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందులోనూ ఆవకూరలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో కలుస్తా.